రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదకొండు వచనం. అంతేకాదు, అంతేకాదు అంటే ఏంటి దాని అర్థం? ఇంకా ఉంది. షాపింగ్ అయిందా? అవలేదు, ఇంకా ఉంది. ఇంతే నాకు ఉంది? లేదు, ఇంకా కొనాలి. అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? ఇంకా ఉంది. ఎప్పుడు అవుద్ది? అవ్వదు. అది తొమ్మిదింటికి ఇంటికాడ బయలుదేరి వెళ్ళారు. ఏమై వెళ్ళారంటే ఎట్టయినా పదకొండింటికల్లా రావాలి. అప్పుడు తిరిగింది రెండు కోట్లే మీరు. ఎందుకని? అక్కడ మనకేం నచ్చలా, ఇంకొకటికి పోయారు, నచ్చలా. మీరు వెళ్తుండగా వెళ్తుండగా మీకేంటంటే ఏ నచ్చలా, తిరిగి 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 ఎక్కడ ప్రారంభించితురో. ఎందుకని? ఏమైంది మీకు ఆలోచించారా? మీకేమి సంభవించను? యోనా చెప్పండి, నీకు ఏమి సంభవించెను? నీకే పోయే కాలం వచ్చింది, అట్లా నిద్రపోతున్నావు. మనకు చాలా సంభవిస్తాయి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇంతే కాదు, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, క్రిస్మస్ చేసే మనం ఒక్కసారి ఈ వాక్యం వింటే మనం దాని జోలికే పోం. రోజు క్రైస్తవులుగా బ్రతుకుతాం, రోజు సిలువ మనల్ని మనం సిలువ వేసుకుంటాం, లోకానికి సిలువ వేయబడతాం. ఏది వ్యర్థంగా ఖర్చు పెట్టాం. ఎందుకంటే అంతేకాదు, ఇక్కడ చూడండి ఏం చెప్ అంతేకాదు మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం దేవుని యందు అతిశయపడుచున్నాం. ఎవరి యందు? దేవుని యందు. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాం. ఇప్పుడు చూడండి, అతిశయపడుచున్నాం. ఎవరిని బట్టి? అతిశయపడక ముందు మనం ఎవరమో తెలుసా? ఈ సమాధానం పొందక ముందు మనం ఎవరమో తెలుసా? ఇందులో నాలుగు విషయాలు చెప్పాడు. ఈ నాలుగు విషయాలు మనం ఒప్పుకోవాల్సిందే. యేసు క్రీస్తు లోకానికి రాకపోతే, యేసు క్రీస్తు ప్రభువారు మానవ శరీరాన్ని ధరించకపోతే ఈ స్థితి మనకు వచ్చేది కాదు, ఈ అతిశయం మనకు వచ్చేది కాదు. అందులో చూసారా, అక్కడ వాక్యంలో రాయబడింది చూడండి, ఆరో వచనంలో మనం ఎవరమంటే, ఆరో వచనంలో మనం ఇంకనూ బలహీనలం. అండర్లైన్ చేయండి, మనం ఎవరమో చూడండి, మన పేర్లు బలహీనలం. తర్వాత ఎనిమిదో వచనంలో చూడండి, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులం. రెండు, మనం ఇంకనూ పాపులం. ఒకటి బలహీనలం, రెండు ఎవరిమి? పాపులం.
బలహీనులం, దానిలో బలహీనులమై ఉండగా దానిపైన ఇంకోటి ఉంది, యుక్త కాలమున భక్తిహీనులు. మనం ఎవరిమి? రెండు భక్తిహీనులు అయ్యండి. ఒకటి బలహీనులు, భక్తిహీనులు, తర్వాత పాపులు. ఆ తర్వాత చూడండి పదో వచనం, మనం ఎవరిమి? ఎన్ని వచ్చినాయి మనకి? నాలుగు. ఒకటి బలహీనులు, రెండు భక్తిహీనులు, మూడు పాపులు, నాలుగు. ఇది మనం ఒకనప్పుడు ఈ స్థితి ఎవరు రక్షించాలి మనల్ని? ఈ బలహీనుని ఎవరు రక్షించాలి? ఈ భక్తిహీనుని ఎవరు రక్షించాలి? చూసారా? ఈ దూరస్తుడైన వ్యక్తి లేదా శత్రువు అయిన వ్యక్తిని ఎవరు రక్షించాలి? అందులో ఒక అద్భుతమైన వాక్యం పౌలు గారు ఏం చెప్తున్నాడు తెలుసా? చూడండి, అందుకే చెప్పాడు. ఏం చెప్తున్నాడంటే చూడండి, నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోట అరుదు. ఏడవ వచనంలో మంచివారి కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవా తెగించవచ్చు. ఇప్పుడు చెప్పండి, ఈ నాలుగున్న వ్యక్తిలో మంచి ఉంటుందా? ఉండదు. ఈ యొక్క చూడండి, ఈ నాలుగున్న వ్యక్తిలో మంచి ఎందుకు ఉంటుంది? అందుకే ఎనిమిదో వచనంలో దేవుడు తన చూడండి తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను ఏమై ఉండగా? పాపులమై ఉండగా. మనం ఇంకనూ పాపులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయాడు. ఇందులోనే ఎనిమిదో అధ్యాయంలో ఏం చెప్పాడో తెలుసా? ఎనిమిదో అధ్యాయంలో చూడండి, ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండు, ఇదే క్రిస్మస్ అంటే. ముప్పై రెండులో తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయన్ని అప్పగించినవాడు. ఆయన అప్పగించేశాడు, అప్పగించినవాడు. ఆయన రాకపోతే ఈ రక్షణ ఉండేది కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఉదయించిన వేళ క్రిస్మస్ అయితే, ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచిన వేళ ఆయన సమాధానాన్ని ఇచ్చాడు. ఇదే యేసుక్రీస్తు యొక్క జీవితం సమాధితో ముగిలేదు. సమాధిని గెలిచి తిరిగి లేవడం ద్వారా క్రైస్తవునికి నిరీక్షణ వచ్చింది. వర్తమానం ఏం చెప్తుందంటే మనం అతిశయపడాలి. ఎవరి గురించి అంటే, ఇదిగో అద్భుతమైనది ఏంటంటే చూడండి, అతిశయం మూడు ఐదో ఎనిమిదో అధ్యాయం చక్కగా రాయబడింది చూడండి. సొంత కుమారుణ్ణి నాలుగో వచనంలో ఎనిమిది నాలుగు, దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు ఆయన శరీరమందు ఏంటంట పాపమునకు. ఇంతకీ ఆ పాపం చేసింది ఎవరు? మనమే కదా. శిక్ష అనుభవించింది ఎవరు? దేవుడే. దేవుడే కుమారుడయ్యాడు అంతే. అంటే మనం చేసిన పాపానికి శిక్ష ఎవరు అనుభవించాలి? మనం.
కానీ అనుభవించింది ఎవరు? అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఒక్క విషయం తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చాడు అంటే ప్రాణం పెట్టడానికి వచ్చాడు, చనిపోవడానికి వచ్చాడు. భక్తిహీనుల కొరకు, బలహీనుల కొరకు, దూరస్తుల కొరకు, శత్రువుల కొరకు ఆయన మన కొరకంట ఏమయ్యాడు? ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టడమే కాదు, మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. మనకు నిరీక్షణ కలిగింది. క్రిస్మస్లో మన నిరీక్షణ ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారు నా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఇది నాకు నిరీక్షణ. అందుకు మనం అతిశయపడుట ఏంటో తెలుసా? ఇదిగో, అంతేకాదు, యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. అందుకే ఆయన యెషయా భక్తుడు చెప్పాడు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకి కుమారుడు అనుగ్రహించబడెను భుజముల మీద. అందులో చివరిది సమాధానానికి సమాధానం ఇవ్వడానికి వచ్చాడు ఆయన. పొందారా? ఆ సమాధానం రావడానికి కారణం ఏంటో తెలుసా? మనం ఇంకను పాపులమై ఉండగా మన కొరకు ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. పాప శరీరాకారముగా ఆయన శరీరంపై మోపబడిన శిక్ష సర్వమానవాళి పాప పరిహారార్థమై తనను తను అప్పగించుకున్న లోక పాపములు మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల. అందుకే ఆయన మన హృదయంలో సమాధానాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మన అతిశయం ఏంటంటే దేవుని బట్టే. ప్రభా, నీ వల్లే కదా నాకు ఈ రక్షణ, నీ వల్లే కదా నాకు ఈ సంతోషం, నీ వల్లే కదా నాకు ఈ సమాధానం. అందుకే ప్రభా, నేను నిన్ను స్తుతిస్తున్నాను, నేను నిన్ను కీర్తిస్తున్నాను, ఆత్మతో సత్యముతో నేను నిన్ను ఆరాధిస్తున్నాను.